కోరుతున్నాము. పిలిచేసాం, రాకపోతే పరువు పోతుంది మళ్ళీ. బాగా ఊరుకోడు మళ్ళీ. స్టేజ్ బీ రిక్వెస్ట్, చప్పట్లు కొట్టండి గట్టిగా. మా అక్కయ్య గారు అంత అమాయకంగా ఉండబట్టే. ఓకే ఓకే సరే. అయితే
సార్, గురువులు అందరూ అంతేనా?
అందరు కాదు, నిర్భయానంద గురువు గారు వేరు, మేము మేము పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, మాదే ఉంది. ఓకే, తదుపరి కార్యక్రమం వచ్చేసి దయచేసి వినండి. చిన్ని అమ్మ సైలెంట్ రావు సైలెంట్. అయితే మనం వారం వారం తపన ఫౌండేషన్ టాస్క్ అని ఒకటి నిర్వహించుకుంటున్నాము. అందరికీ తెలుసు కదా అది. తపన ఫౌండేషన్ టాస్క్ గురించి తెలుసా ఎవరికైనా? తెలిసిన వాళ్ళు చేయండి. Okay right. ప్రతి వారం ఏం చేస్తున్నామంటే సోమవారం నుండి శనివారం వరకు పాటలు పాడుతున్నాం కదా మనం. ఆదివారం సెలవు ఇస్తున్నాము. ఈ సోమవారం నుండి శనివారం వరకు ఏదో ఒక రోజు పరిగణలోకి తీసుకుంటున్నాం. ఆ రోజు పాటలు పాడిన వారి పేర్లన్నీ చీటీలు రాసి వారిలోంచి ఒక పేరు లక్కీ డ్రా తీసి ఆ పేరు ఎవరిదైతే వస్తుందో వారికి తపన ఫౌండేషన్ చైర్మన్ tapana chowdhury గారు స్పాన్సర్ చేస్తున్నటువంటి వెయ్యి నూట పదహారులు నగదు బహుమతి పంపిస్తున్నాము ఫోన్పే ద్వారా. ఆ ఫోన్పే రసీదు కూడా ప్రతి వారం గ్రూప్లో పెడుతున్నాము, మీ అందరూ చూస్తూ ఉన్నారు. ఈ వీడియో బాగా తీయండి, tapan chowdhury గారికి పంపించాలి. ఓకే, అయితే ఈ వారం ఏం చేసామంటే ప్రతి వారం మనం ఏం చేస్తున్నామంటే ఈ వారం ఎవరైతే విజేతగా ఉంటున్నారో మళ్ళీ వారం విజేత నిర్ణయించేది వాళ్ళు, అంటే వాళ్ళ ఊర్లో తీస్తున్నారు వాళ్ళు, అంటే మీ మీ ద్వారా తీపిస్తున్నాం. ఈ వారం ప్రత్యేకించి ఇక్కడ మనం సమ్మేళన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి వేదిక పైన మనందరి సమక్షంలో ఆ యొక్క తపన ఫౌండేషన్ విజేతని ప్రకటిద్దామనే ఉద్దేశంతో ఇక్కడే ఆ డ్రా తీస్తున్నాము. మన గురువు గారు స్వామి నిర్భయానంద గారి ఆధ్వర్యంలో వారి చేతుల మీదుగా ఈ డ్రా తీయాలని నిర్ణయం చేసుకున్నాము. శుక్రవారం అంటే నిన్న శనివారం కదా, మొన్న శుక్రవారం ఎవరైతే పాటలు పాడారో వారందరి పేర్లు కూడా చీటీలు రాసుకొని ఇదిగో ఈ బౌల్లో తెచ్చాము. ఇక్కడ గురువు గారు ముందు పెట్టాము తీసుకొచ్చి వారి చేతుల మీదుగా ఈ డ్రా కార్యక్రమాన్ని నిర్వహిద్దాం. అప్పుడు గురుగారు మీ చేతులతో ఒకసారి బాగా కలిపి చీటీలన్నీ డ్రా తీసి ఈ వారం విజేత ఎవరనేది ప్రకటించండి. ఇప్పుడు ఈ వారం తపన ఫౌండేషన్ టాస్క్ విజేత ఎవరనేది మనకి తెలుస్తుంది. గురువుగారు చీటీ తీయండి.
జై శ్రీరామ్.
Chintalapudi Lakshmi Bhavya, she winner. Lakshmi Bhavya వచ్చారండి.
ఇది ఒకసారి చూపి.
చింతలపూడి లక్ష్మీపతి.
చింతలపూడి లక్ష్మీ భవ్య గారికి ఈ టాస్క్ వచ్చిందండి. ఈ వారం వెయ్యి నూట పదహారులు గెలుచుకున్నారు విజేతగా. వారికి ఈ నగదు బహుమతి ఫోన్ పే ద్వారా అందివ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. రైట్.
ఈ వారం తపన ఫౌండేషన్ టాస్క్ విజేత శ్రీమతి లక్ష్మీ భవ్య గారు చింతలపూడి నుండి వారికి మరొకసారి కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే తదుపరి ఇప్పుడు మనం ఆకలి అవుతుందా? భోజనం చేద్దామా? భోజనం చే ఒక నిమిషం. భోజన కార్యక్రమం అయిన తర్వాత తదుపరి అందరూ భోజనం చేయండి. ఒక గంట టైం తీసుకోండి, అర్ధ గంట నుంచి గంట టైం తీసుకొని అందరూ శుచిగా భోజనం చేసి కూర్చోండి. తదుపరి పెద్దలకి గురువులకి సన్మానం చేసుకునే కార్యక్రమం, అలాగే ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ కూడా ఉంది. స్వరమాధురి వార్తలు అనే ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ ఉంది. ఆ తర్వాత.